మళ్ళీ పోతానని చెప్పి వచ్చా. ఓకే, మీరందరూ ఆశాలుగా ఈ సిఐటియు జెండా పట్టుకుని పోరాడుతున్నారు. ఈ సిఐటియు జెండా ఏమంటుందంటే, శ్రమజీవులందరూ నా జెండా నీడలోకి రమ్మంటుంది. సిఐటియు ఏమంటుందంటే, మీరందరూ ఐక్యంగా ఉండండి అంటుంది. ఈ జెండా సిఐటియు ఏమంటుందంటే, మీరందరూ ఐక్యంగా ఉండి పోరాడండి అంటుంది. ఆ రకంగా పోరాటం ద్వారా మీ సమస్యలు పరిష్కారం చేసుకోమని చెప్పి ఈ సిఐటియు జెండా చెప్తున్నది. అధికారములో ఎవరున్నా ఎవరున్నా ప్రతిపక్షములో ఎవరున్నా ఈ జెండా పోరాటం ఆగదు. ఈ జెండా పోరాటం ఆగదు.
ఆగదు.
నేను కౌన్సిల్లో ఒక మాట చెప్పిన, అధికారంలో ఉంటే ప్రజల సమస్యలు మీకు ఒక రకంగా కనపడుతున్నాయి, ప్రతిపక్షంలో ఉంటే ప్రజల సమస్యలు ఒక రకంగా కనపడుతున్నాయి అని చెప్పా. అవునా కదా?
అవును,
ఇప్పుడు పదకొండు సీట్లతో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అంగన్వాడీ సమస్యలు పరిష్కరించిందంటే ఆశ్చర్యంగా లేదు? పదకొండు సీట్లతో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఆశాల సమస్యలు పరిష్కరించండి అని చెప్పడం ఆశ్చర్యంగా లేదు? పదకొండు సీట్లతో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి అని అంటున్నారంటే ఆశ్చర్యంగా లేదు? అది అంటే ఈ దేశంలో ప్రతిపక్షంలో ఉన్నవాడు ఎవరి చేతనైనా ప్రజల సమస్యలని పలికిస్తుంది పలికిస్తుంది. మళ్ళీ ఆయన సీటెక్కితే స్వరం మారిపోతుంది, ఇచ్చిన హామీలు గుర్తుండవు, అసలు ఏమి పట్టనట్లుగా వ్యవహారం చేస్తుంటారు.
మర్చిపోతున్నారు.
ఇది పాలకుల వ్యవహారం. మీ అందరికీ ఒక నమ్మకం ఉంది, అరే అధికార పార్టీ కాదు, ప్రతిపక్ష పార్టీ కాదు, మన పీడిఎఫ్ ప్రజాపక్షం తరపున ఎవరైనా గెలిపించుకుంటే వాళ్ళు కౌన్సిల్ లోపల, బయట కౌన్సిల్ లోపల అక్కడ మాట్లాడతారు, ఇక్కడ ధర్నా చేస్తే మన దగ్గరికి వచ్చి మద్దతు ఇస్తారు అని ఒక అభిప్రాయం ఉంది. ఒక ఈ అభిప్రాయంలో తప్పేది లేదు. ఎందుకునంటే ఈ ధర్నాల దగ్గరికి ఎవరు అధికార పక్షం ప్రతిపక్షం వాడు రాడు. అర్థమైందా? అధికార పక్షం వాడేమో హామీల సంఘం సమాధానం చెప్పాల్సి, ప్రతిపక్ష వాడికి ఏమో నువ్వున్నప్పుడు ఏం చేసావు అనే దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. అందువల్ల అధికారం ప్రతిపక్షంలో వారు ఎవరో కూడా ఈ ధర్నాలకు వచ్చి మాట్లాడే దమ్ము వాళ్ళకి లేదని చెప్పి చెప్పదలిచింది. అయితే మేము మాటలు చెప్పినంత మాత్రాన, లేఖలు రాసినంత మాత్రాన, ప్రశ్నలు అడిగినంత మాత్రాన అంత సునాయాసంగా దీని పరిష్కారాలు ఉండవు. ఇప్పుడు అంగన్వాడీ మీద ప్రశ్న వచ్చిందని చెప్పా, ఇంకో దాని మీద ప్రశ్న వచ్చిందని చెప్పా, మేము ప్రశ్నలు అడిగినంత మాత్రాన వాళ్ళంత ఈజీగా పరిష్కారాలు కూడా చెప్పరని కూడా చెప్పదలిచింది. అయితే ఈవేళ అంగన్వాడీకి సంబంధించి అడిగినటువంటి ప్రశ్న మీద సంధ్యారాణి ఒక కమిట్మెంట్ ఇచ్చింది. అదేమిటంటే సుదీర్ఘకాలంగా అంగన్వాడీ ఆశాగా కోరుతున్నది గ్రాట్యుటీకి సంబంధించి. బడ్జెట్ ప్రసంగంలో అంగన్వాడీలకి గ్రాట్యుటీ చెల్లిస్తాం అని చెప్పిండు. బడ్జెట్ పత్రంలో చెప్పాడంటే దానికి ఒక క్లియర్ హామీ ఉన్నట్టే లెక్క.
కూర్చోవాలి.
ఈ రోజు మేము అడిగిన దానికి సమాధానం ఏం చెప్పిందంటే సంధ్యారాణి, రేపు ఎనిమిదవ తేదీ అంటే ఎల్లుండి ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున, ఇది ఈ జెండా అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మా ముఖ్యమంత్రి గ్రాట్యుటీకి సంబంధించినటువంటి ప్రకటన చేస్తారని చెప్పి సంధ్యారాణి చెప్పింది. ఓకే, అందులో అంగన్వాడీలని ఆశాలని కలిపి చెప్తాడా, విడిగా చెప్తాడా, అందులో మతం ఏమైనా ఉందా అనేది మనం ఆలోచించాలి. చూద్దాం, మన మధ్య కలిపే చెప్తాడని చెప్పి ఇద్దరు ఇంచుమించుగా ఒకే రకమైనటువంటి పని స్వభావాలు ఉన్నారు కాబట్టి చెప్తారనుకున్నాం. అలాగే అంగన్వాడీలకి ప్రభుత్వం వచ్చిన తర్వాత దహన ఖర్చులకి పదిహేను వేలు ప్రకటించింది, ఉత్తర్వులు కూడా ఇచ్చింది పదిహేను. మీకుందా?
లేదు.
మీకు లేదు. మరణం అందరికీ సమానమే కదా, అందరికీ సమానమే కదా. అరే డబ్బులు అడిగినా డబ్బులు అడిగినా ఆ ఉద్యోగం చేశాడు ఈ ఉద్యోగం అందరికీ సమానమే కదా. అందరూ మీకు కూడా మరణానికి సంబంధించినటువంటి అంత్యక్రియలకు సంబంధించినటువంటి పదిహేను వేలు ప్రకటించాలి. ఇది కూడా ఒక మీ చార్ట్ ఆఫ్ డిమాండ్స్ లో ప్రధానమైనటువంటి డిమాండ్.